చంచలమ్మ తీర్పు చెప్పడానికి ఒక అతనైతే తన భార్య బిడ్డని తీసుకొని వస్తాడు. ఇక దాంతో చంచలమ్మ అయితే ఏంటి ఎందుకు ఇలా వచ్చారు అని చెప్పి వాళ్ళని అడుగుతూ ఉంటుంది. ఇక వాళ్ళైతే తన కూతుర్ని తీసుకుని వచ్చి ఇలా అంటూ ఉంటారు, అమ్మ మీరే మాకు న్యాయం చెప్పండి. ఏంటమ్మా ఇప్పుడు నా కూతురు జాతకంలో ఏదో దోషం ఉందంట, దోషం ఉందని ఇప్పుడు వాళ్ళ అత్తారింటి వాళ్ళు నా కూతుర్ని పంపించేశారు, మీరే న్యాయం చెప్పండి అమ్మా, అలా ఎలా పంపించేస్తారమ్మా, నా కూతుర్ని దోషం ఉందని తెలిసే పెళ్లి చేసుకున్నారా, ఇప్పుడు వదిలేస్తారా, అలా ఎలా వదిలేస్తారమ్మా, మీరే న్యాయం మాట్లాడండి అంటూ అతనైతే అంటూ ఉంటాడు. అది వినగానే చంచలమ్మ ఒక్కసారిగా షాక్ అయ్యి, అయ్యో భగవంతుడా, నా ఇంటి తీరునే నువ్వు నాకే పరిష్కారం చెప్పమని మళ్ళీ నా దగ్గరకు పంపించావా, ఇప్పుడు నేను ఏం సమాధానం చెప్పాలి అని చెప్పి చంచలమ్మ అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వ్యక్తి అయితే చెప్పండి అమ్మా మీరే పరిష్కారం చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న చంటి ఇలా అంటూ ఉంటాడు, ఏం పరిష్కారం చెబుతారు, అదే పరిస్థితి మా ఇంట్లో కానీ జరిగితే నా భార్యను కానీ వదులుకోవాలి అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోను, దోషం ఉంది అంటే ఇప్పుడు ఆ అమ్మాయిని ఒంటరిగా ఎలా వదిలిపెట్టేస్తాము, వదిలిపెట్టే ప్రసక్తే లేదు, ఎందుకంటే చావనైనా చస్తానే కానీ నా భార్యను వదిలే ప్రసక్తే లేదు అంటూ చంటి సింధూరాన్ని గట్టిగా పట్టుకొని అంటూ ఉంటాడు. అది వినగానే సింధూర చాలా సంతోషిస్తుంది. ఇక ఆ మాట విని అక్కడ ఉన్న చంచలమ్మ, కేశవ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. ఎందుకండి అలాంటప్పుడు పెళ్లి చేసుకొని ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేయడం, దోషం ఉందని ఆ అమ్మాయిని ఒంటరిగా ఎలా వదిలిపెడతాం, అసలు వదిలిపెట్టే ప్రసక్తే లేదు, అలా వదిలిపెట్టడం మంచిది కాదు కూడానా, మీకు ఇదే చెప్పడం, దోషం ఉన్నా ఏమున్నా సరే తన భార్యతో కలిసి జీవితాంతం కలిసి నడవాలి అని చెప్పి అతని చంటి అయితే అతనితో అంటూ ఉంటాడు. Please subscribe.